పట్టాదారు పాస్ పుస్తకంలో ఒక విస్తీర్ణం ఉంది. పరిహారం మాత్రం అంతకన్నా తక్కువ విస్తీర్ణానికి అందింది. ఈ తేడాల కారణంగా ప్రభుత్వం ఇచ్చే ఇంటి స్థలాల్లోనూ కోతపడింది. అభివృద్ధి కోసం భూములిస్తే పరిహారం విషయంలో తమకు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. తహసీల్దార్ నుంచి కలెక్టర్ వరకు విజ్ఞప్తులు చేసినా స్పందన కరవైందని వాపోతున్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలం అప్పాయిపల్లిలో ప్రభుత్వ వైద్య కళాశాల, పశు వైద్య కళాశాల కోసం భూములిచ్చిన రైతుల గోడుపై కథనం.
వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలం అప్పాయిపల్లి సమీపంలో ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన ప్రభుత్వ వైద్య కళాశాల, పశు వైద్య కళాశాలకు భూములిచ్చారు అదే గ్రామానికి చెందిన యాభై మంది రైతులు. పంతొమ్మిదో సర్వే నెంబర్లో డెబ్బై నాలుగు ఎకరాలుండగా అందులో అరవై ఎకరాల లావుని పట్టా భూముల్ని ప్రభుత్వం సేకరించాలని నిర్ణయించింది. ఐదు ఎకరాలు ఇచ్చేందుకు ఒకరు అంగీకరించకపోగా యాభై ఐదు ఎకరాల భూముల్ని ప్రభుత్వం ఇప్పటికే సేకరించింది. నియోజకవర్గ అభివృద్ధి కోసం భూములిచ్చిన ఆ రైతులకు ఎకరానికి పది లక్షల రూపాయల నగదు, నూట ఇరవై ఐదు గజాల భూమి, ఇంటికో ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారమే సేకరించిన భూమికి ఎకరాకు పది లక్షలు చెల్లించారు. కానీ తమకు సరైన పరిహారం అందలేదని ఆరోపిస్తున్నారు నిర్వాసిత రైతులు. పట్టాదారు పాస్ పుస్తకంలో ఉన్న విస్తీర్ణానికి పరిహారం చెల్లించకపోవడం వల్ల నష్టపోతున్నామని చాలా మంది ఆరోపిస్తున్నారు.
నా పేరు నరసమ్మ. మూడు ఎకరాల భూమి తీసుకున్నారు. రెండు ఎకరాల పైసలు వచ్చినాయి, ఎకరా పైసలు రాలేవు. మాకు అన్యాయం జరిగింది. తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు రావాలి మాకు. ఇక ఎవరు పట్టించుకుంటలేరు. మా పైసలకు అడుగుతుండము. మాకు భూమి అంటలేడు, పల్లట అంటలేడు, మా పైసలు డబ్బులు ఇవ్వలేరు. సర్వేలు వచ్చి ఇట్లా వాతనీకి వచ్చిండ్రు. తంబాలు తంబాలు వాతనీయకుండా మా డబ్బులు ఇచ్చిన దగ్గర మేము తంబాలు వాతనీయం సార్, మీరు తంబాలు వాతకుండి వెళ్ళిపోండి అంట అని చెప్పినాం.
దుబ్బ కమలమ్మ రెండు ఎకరాల భూమి తీసుకున్నారు సార్. మాకెళ్ళి భూమి తీసుకొని పొలం తీసుకున్నంత మాత్రంగా మాకు డబ్బులు కూడా రాలేవు సార్. పన్నెండు లక్షలు ఒకటి వచ్చినాయి, ఎనిమిది లక్షలు రావాలి మాకు. మేము తిరిగి తిరిగి చాలా అవుతున్నాం సారు. పట్నం పోయి వచ్చినాము, వికారాబాద్ పోయి వచ్చినాము, అన్ని మొత్తం మహబూబ్నగర్ దగ్గర కూడా అంతా తిరిగి వచ్చినాం సార్. మాకైతే ఏం పైసలు లేకుండా సతాయిస్తున్నారు.
కబ్జాలు ఎక్కువ ఉన్న వాళ్ళకేమో పట్టాదారుల ప్రకారం ఇచ్చిండ్రు. పట్టాల ఎక్కువ ఉండి కబ్జాలు తక్కువ ఉంటే దాని ప్రకారం ఏది రెండు విధాల ఏది కరెక్ట్ ఇవ్వలేరు. ఏది తక్కువ ఉంటే అది ఇచ్చిండ్రు. అయినా లేని వాళ్ళకి ఇచ్చిండ్రు, ఉన్న వాళ్ళకు కరెక్ట్ న్యాయం జరగలేదు.
అభివృద్ధి కోసం భూములిచ్చిన తమకే పరిహారంలో అన్యాయం చేయడంపై రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికే చెల్లించిన పరిహారంపై తమ అభ్యంతరాలను తహసీల్దార్, అదనపు కలెక్టర్, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామని తమ మొర ఆలకించిన వారే లేరని వాపోతున్నారు. కొందరికి పట్టాలు లేకపోయినా, ఇంకొందరు కబ్జాలో లేకపోయినా వారికి సైతం పరిహారం చెల్లించారని విమర్శిస్తున్నారు.
అంటే మాకు ఎకరా భూమి ఉండదు, మొత్తం బుక్కులు ఉండయి, ల్యాండ్ ఉండదు, అంత ఉండదు. ల్యాండ్ చూపినాము, బుక్ చూపినాము, అన్ని ఉండదు సార్. మొత్తం లీగల్గా మొత్తం చూసుకో సార్ అని కూడా చెప్పినాము మేము. అన్ని ఉండగా కూడా వీళ్ళు ఇట్లా చేసినారు, మధ్యవర్తులు చేసినారు, ఎవరు చేసినారు. ఆయన వచ్చి ముఖ్యమంత్రి ఏం చూడరు, ఈడ వీళ్ళు మధ్యవర్తులు ఎంత చేసినారు ఈడ చేసుకోం అధికారులకు చెప్పినాము. ఇవన్నీ చెప్తే కూడా ఆయన ఏ నీది పంపినాం, నీది పంపినాం అది ఒకటి చెప్తారు అందరినీ. ఇప్పుడు వాపసు వస్తారు, దినం పోవాలి, బండి తీసుకొని రావాలి.
రికార్డులు లేనటువంటి వాళ్లకు, అసలు కాసులు లేనటువంటి ఆ పాయింట్ చూపించి కాసులు ఉన్న వాళ్ళకు ఇవ్వాలని చెప్పి ఒక పాయింట్ చూపించి అసలు సంబంధం లేనటువంటి పది పదిహేను మంది వరకు ఇక్కడ డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది సార్. అసలైనటువంటి రైతులకు, అసలైనటువంటి లబ్ధిదారులకు డబ్బులు ఇవ్వలే.
ఎక్కడ కూడా మేము అడ్డుకోలేదు దాని గురించి. మాకు డెవలప్ అయితే మా ఏరియానే బాగుంటుందని చెప్పి సామరస్యంగా అందరూ ఇవ్వడం జరిగింది సార్. న్యాయం చేసి ఇక్కడ ఎంఆర్ఓ కానీ, తర్వాత ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ మాకు ఏమున్నదో మా రికార్డు ప్రకారం అవసరం అనుకుంటే మళ్ళీ ఒకసారి కూడా కొలిసి సర్వే చేసి మాకు ఎంతైతే తేలుతుందో అంతే మాకు ఇచ్చుకోక సార్. మా రికార్డు ప్రకారం ఇచ్చుకోక సార్ ఒక ఎకరా ఇరవై గుంటలు.
దీనిపై కొడంగల్ తహసీల్దార్ విజయ్ కుమార్ వివరణ కోరగా క్షేత్రస్థాయిలో ఎంత భూమి సేకరించామో అంతే భూమికి పరిహారం పూర్తిగా చెల్లించామని చెప్పారు. పరిహారం విషయంలో రైతుల అభిప్రాయాలను అదనపు కలెక్టర్ కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లామని చెప్పారు.
ఇరవై ఎకరాలు మెడికల్ కాలేజ్కి, నలభై ఎకరాలు వెటర్నరీ కాలేజ్కి తీసుకోవడం జరిగింది. అందులో పేమెంట్స్ యాభై ఐదు ఎకరాలకి ఇవ్వడైంది. ఐదు ఎకరాలకు సంబంధించి వాళ్ళు కాన్సెంట్ ఇవ్వలేకుండా లేరు, వాళ్ళని మనం మాట్లాడాము. ఆ ఐదు ఎకరాలకి కూడా అమ్మ పేమెంట్ కూడా రెడీగా ఉంది, బ్యాంకులో రెడీగా ఉంది. మనం నెగోషియేషన్ ప్రకారం కలెక్టర్ గారు దీనికి ప్లస్ సబ్ కలెక్టర్ గారు దీనికి ఫైనల్ అథారిటీ, ఆ రైతులతో మాట్లాడి దీన్ని చేయడం జరిగింది. ఈ ఒక్క ఒక్క వంద ఇరవై ఐదు గజాలని చేయడం జరిగింది. ఒక పర్ ఎకరకు ఒక్క ఎకరకు ఒక వంద ఇరవై గజాలని కలెక్టర్ గారు ప్లస్ సబ్ కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఇది డిటీసీపీ లేఅవుట్ జరిగింది, ఆల్రెడీ అప్రూవ్ it వచ్చేసింది డిటీసీపీ నుంచి. అందులో ఇరవై నాలుగు మందికి సంబంధించినది ఇరవై ఏడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ జరిగింది ఈ రోజు వరకు. మిగతా ఇట ఇప్పుడు ఈ కళ్ళాలు ఉన్నాయి, ప్లస్ వర్క్ చేస్తున్నామన్నారు. మా ఈ టూ త్రీ డేస్లో ఇట అవి కూడా కంప్లీట్ చేసేస్తాం రిజిస్ట్రేషన్. ఆ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా కలెక్టర్ గారే ఇచ్చారు. రైతులకు ఎలాంటి భారం లేకుండా కలెక్టర్ గారి నుంచే అమౌంట్ వచ్చింది, దాని ప్రకారం మేము రిజిస్ట్రేషన్ చేసేస్తున్నాం.
రైతుల అభ్యంతరాలను ప్రభుత్వ ఉన్నతాధికారులు సైతం సానుకూల దృక్పథంతో పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. కాగా దీనిపై వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకుని పరిహారంతో పాటు ఇంటి స్థలాలు, ఇంటికో ఉద్యోగం త్వరగా అప్పగించాలని నిర్వాసితులు కోరుతున్నారు.